చేజర్ల ఎస్సై తిరుమలరావు చేజర్ల మండలంలోని ఆదూరుపల్లి సచివాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పారిశుద్ధ్యం ప్రాముఖ్యతను వివరించడం, చోరీల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎస్సై తిరుమలరావు మాట్లాడుతూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా చోరీలను అరికట్టవచ్చని తెలియజేశారు. గ్రామస్తులు తమ చుట్టూ ఉండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అది ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు ప్రమాదాలను తగ్గించగలదని ఆయన సూచించారు. పంచాయతీ కార్యదర్శి రామయ్య మాట్లాడుతూ దుకాణాల ముందు చెత్త వేస్తే, ఇంట్లో మురుగునీరు రోడ్డు మీద వదిలితే జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అయినప్పటికీ ఎవరైనా నియమాలను ఉల్లంఘిస్తే పోలీసులకు సమాచారం ఇచ్చి కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ అవగాహన సమావేశం గ్రామస్తుల్లో మంచి స్పందన తెచ్చుకుంది.
తర్వాత హెడ్ క్వార్టర్ అది మెయిన్ రోడ్లో.
ఫైండ్ అవుట్ చేస్తాం? మొబైల్ తీసుకుపోతేనే ఫైండ్ అవుట్ చేస్తాం. ఫోన్ ఆపితేనో మళ్ళీ అతను ఫోన్ ఆపి వేరే సిమ్ వేస్తే ఆ లొకేషన్స్ తీసుకొని ఫైండ్ అవుట్ చేస్తాం. దానికంతా ఓ రెండు మూడు రోజులు టైం పట్టింది. అదే సీసీ కెమెరాలు ఉన్నాయనుకోండి, ఫలానా ఏ రూట్లో పోయాడు, ఈ రూట్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరున్నారు అంటే ప్రతిదీ ఇదనే కాదు, ఒక మిస్సింగ్ కేసులు కానీ, లేకపోతే ఒక ఎలోప్మెంట్ కేసులు కానీ, లేకపోతే దొంగతనాలు కానీ, లేకపోతే మీ షాపులకు వచ్చేసి ఆ సర్కిల్లో ఏదైనా జరిగిన ఇన్సిడెంట్స్ కానీ, రోడ్ యాక్సిడెంట్స్ కానీ, లేదన్నా మర్డర్ కేసులు కానీ, లేకపోతే దారి దోపిడీలు. ఒకసారి ఒక గ్యాంగ్ వస్తారు, మీకు ఎవరు ఫోన్ల ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ ఏ పోలీసులు మీకు ఫోన్ చేయరు. అర్థమవుతుందా? ఏ పోలీస్ వ్యక్తి కూడా యూనిఫామ్ వేసుకొని వీడియో కాల్ ద్వారా కానీ మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తామని చెప్పేసి అని ఏ పోలీస్ పర్సన్ కూడా మీకు ఫోన్ చేయడు. మీరు అది తెలుసుకోవాలి ఫస్ట్. మీ బయట వచ్చేస్తున్నారు. గవర్నమెంట్ ఏమో ఒక ప్రోగ్రాం పెట్టింది, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అక్కడ ఎక్కడ జరుగుతుంది? జరగట్లేదు కదా. మన ఇళ్ళలో కూడా అంతే చేస్తున్నామా? మన ఇళ్ళలో కూడా ఎక్కడ కసువు అక్కడే వేసుకుంటున్నామా? వేసుకోవట్లేదు కదా. మనం వేసుకునే బట్టలు ఎంత నీట్గా ఉంచుకుంటున్నామో మన పరిసరాలు కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి కదా. అది మన బాధ్యత కాదా? చెప్పండి మీరు. మీరు చెప్తేనే దాన్ని బట్టి నేను చెప్పగలను. బాధ్యత కాదా? దానికి మీరేం చేయాలి? మీ షాప్లో నుంచి వచ్చే వేస్టేజ్ మొత్తం ఓ చిన్నపాటి బుట్ట ఒకటి పెట్టుకొని ఆ బుట్టలో వేసుకుంటే ఒక రోజు కాకపోతే రెండో రోజు అయినా పంచాయతీకి సంబంధించి ఏదైనా వెహికల్ వస్తే ఒక మీ షాప్లో పనిచేసే పిల్లగాడికో ఎవరికో ఒకరికి ఇచ్చేసి దానిలో ఏదంటే వేస్తారు. అట్లా కాకుండా మీరు ఆ రోడ్డు మీద తీసుకొని వచ్చేస్తా ఉంటే ఆ రోడ్డు మీదకి ఆ వేసిన వాటిని చూసి ఆ ఆవులు వస్తాయి, గేదెలు వస్తాయి, పందులు వస్తాయి. అంటే ఇది రోడ్డు కదా.
ఇది ఒక రోడ్డు కదా, కడప నుంచి ఎన్ని బళ్ళు పోతాయి, సోమశిల నుంచి ఎన్ని వస్తాయి, కల్వాయి నుంచి ఎన్ని బళ్ళు వస్తాయి, లేకపోతే రాపూర్ బస్సులు ఎన్ని పోతాయి, సోమశిలకు బస్సులు ఎన్ని పోతాయి అంటే ఇన్ బిట్వీన్ ఏదైనా జరిగితే మాది కాదు కదా అంటారా? మాది కాదు కదా అంటారా? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇది మనం బాధ్యతగా ఫీల్ అవ్వాలి. మన ఇల్లు మనం ఎట్లా నీట్గా ఉంచుకుంటున్నామో మన షాప్ కూడా అంతే నీట్గా ఉంచుకుంటున్నప్పుడు మన షాప్ ఎదురుండే పరిసరాలు కూడా నీట్గా ఉండాలి.
మేము ఇంతమంది పిలిచినా కూడా ఇంతమంది వచ్చేవాళ్ళు కాదు. మీరు వస్తున్నారనే రాకతో ఇంతమంది జనాభా వచ్చి మీ ఇచ్చినటువంటి అమూల్యమైన సమావేశ సందేశాన్ని మీరు అందరూ కూడా విన్నారు. దాన్ని బట్టి మీరు అందరూ కూడా పాటిస్తారని చెప్పేసి ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎస్ఐ గారికి నేను కృతజ్ఞతలు.